tdp janasena Jagan YSR గారు, నెక్స్ట్ షర్మిలక్క గారు వస్తున్నారు ఇప్పుడు మళ్ళీ వస్తామని చెప్పేసి అమ్మాయి వస్తుంది, ఆవిడ వెళ్ళిపోతుంది. జగన్ గారు అయితే చాలా నేను తప్ప ఇంకెవరు రాకూడదు అన్నట్టు చేస్తున్నారు ఆయన. జనసేన టీడీ కామన్ కదా, వాళ్ళు దొంగలు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఏం చేస్తారు అని చెప్తున్నారు జగన్ గారు. వాళ్ళు ఎవరు దొంగలు ఏంటంటే తెలుస్తుంది. నెక్స్ట్ మన రోజమ్మ గారు కూడా వచ్చారు కదా మొన్న, పవన్ గారిని తిడుతున్నారు కదా రోజమ్మ గారు. ఆవిడ తిడతాం అంటే ఆవిడ చేసింది చాలా కరెక్ట్ కదా అది. వాడు ఎవరు నువ్వు, నీ బతికే ఎంత, నీకు గొద్దకి నలభై సంవత్సరాలు ఇచ్చింది అంటుంది రోజా గారు. అది కరెక్ట్ కదా, పాలిటిక్స్ పాలిటిక్స్ చూసుకోవాలి తప్ప అలా తిడతాం ఎదరో చెప్పుకోవడం అని కాదు. రోజా గారు అయితే కరెక్ట్ కాదు, అలా చెప్పకూడదు కదా.
ఏం పని చేస్తారు?
నాలుగు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళి అని ఏంటన్నా ఆయన ఎప్పుడైతే సీఎం అయ్యాడో అప్పటి నుంచి నేను హైదరాబాద్లో ఊరే వెళ్ళలేదు అసలు.
జగన్ గారు ఐదేళ్ళ పరిపాలన మీకు ఎలా అనిపించింది? జగన్ గారు ఐదేళ్ళ పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఆయన ఒక రెండు నెలలు చూసిన ఆయన్ని, అప్పటి నుంచి ఇప్పుడు ఇదే ఊరు వెళ్ళలేదు, ఆయన దగ్గరికి ఇంట్రెస్ట్ కూడా లేదు.
అంటే మనం చూసుకున్నట్టయితే సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తున్నాము, ఇల్లు ఇచ్చాము అని చెప్తున్నారు కదా.
ఏమి ఇస్తున్నాడు, ఏమి ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు అన్న బొంగు, ఏమి ఇచ్చాడు చెప్పు. సంక్షేమ పథకం రోడ్లు అన్నాడు, రోడ్లు వేయలేదు. నెక్స్ట్ ఏంటో ఇల్లు వేసేస్తాను అంటాడు, లోన్లు ఇచ్చేస్తాను అంటున్నాడు, లోన్లు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు.
చాలా మందికి అమ్మఒడి ఇస్తున్నాను.
అమ్మఒడి ఇస్తున్నాడు కదా, బాబులు వేస్తున్నాడు కదా, సాయంత్రం పొద్దున్న అమ్మఒడి ఇస్తున్నాడు, సాయంత్రం బాబులు వేస్తున్నాడు. ఇంకేముంది దాని ఫలితం ఏముంది? ఆ పింఛన్లు.
అంటే మరి ఇల్లులు కూడా చాలా మందికి పట్టాలు ఇచ్చాను అని చెప్పి చెప్తున్నారు కదా.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పోస్ట్ మొన్నటి దాకా ఏంటంటే ఇప్పుడు ఆరు నెలలు అయింది కదా, ఇంకా ఆరు నెలలు మూడు నెలలు కదా ఈ నెలలో ఇప్పుడు పెంచాడు పెంచినాయి. మరి ఆ మూడు మూడు వేలు పోస్ట్ పెంచాలి కదా, అది ఎవరు అడగట్లేదు. మన డబ్బులు వస్తున్నాయి వెళ్ళిపోదాం సరిపోద్ది అనుకున్నా తప్ప అది ఎవరు అడగట్లేదు.
మద్యపాన నిషేధం అన్నారు, కానీ మద్యం కాస్త ఏరియాలో
అది ఓన్లీ పవన్ గారు వస్తేనే అవుతుంది అన్న.
pawan kalyan వస్తే మద్యపాన నిషేధం అవుతుంది అంటారు పక్క.
పది అంత కాదు, ఎంత కొంచెం కొంచెం అవుతుంది కంపల్సరీ. అంత ఒకసారి ఎవరు చేయడు కదా, ఆయన పాలిటిక్స్ రా వచ్చిన తర్వాత ఏదో చెప్తే చేస్తాడు. మొత్తం ఒకసారి అంటే చేయలేదు కదా. ఇప్పుడు అన్నం ఒకసారి పెడతాం ఇంకో అంత తినలేం కదా, కొంచెం కొంచెం అంటాం. అలాగే ఆయన కూడా అవకాశం ఇవ్వాలి. ఇచ్చే ఇంకో పవన్ గారికి చేస్తారు, ఆయన ఏం చెప్పకుండా మనం చేయలేం కదా.
మద్యపాన మద్యపాన నిషేధం అని చెప్పి కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చి సొంత బ్రాండ్లు పండించి
నెక్స్ట్ భూమి అని చెప్పాడు, ఏవో చెప్తున్నాడు. ఆయన తాగినోడికి బుద్ధి లేదు, ఇంకా ఆయన.
మీరు భూమి భూమి అన్నారు, పేరు తెచ్చారు. భూమి బీర్ ఫ్యాక్టరీ చంద్రబాబు ఉన్నప్పటి నుంచి ఉంది కదా,
అది ఎక్కడ ఉంది మరి? అప్పుడు స్టార్ట్ చెప్పారు అది, అప్పుడే కాదు బయటికి, అప్పటి నుంచి అప్పటి నుంచి ఉంది అది, అప్పుడు రాదు కదా అది, అప్పటి నుంచి ఉన్నప్పుడు ఎందుకని ఆయన కొత్త కొత్తవి జనాలు పోదనడానికి
అప్పటి నుంచి ఉంది అది. అవును, అప్పటి నుంచి లేదు, ఉంది అప్పుడు తెలియదు.
కొడాలి నాని కామెంట్స్.
ఎవరు చేస్తారు?
అయ్యి ఆయన కోసం చెప్పక్కర్లేదు.
ఇప్పుడు
జగన్ గారు.
కొడాలి నాని
చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే గుడివాడ అమర్నాథ్ ఆయన ఒక ఒకప్పుడు IT మినిస్టర్ చేశారు.
ఎందుకు ఇప్పటి వరకు ఆయన ఏం పవన్ కళ్యాణ్ గారు జనసేన టీడీపీ
ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే ఆయన కనీసం ఎమ్మెల్యే సీట్ కూడా లేదు కదా.
ఎమ్మెల్యే నెక్స్ట్ ఇంకోటి ఆయన పేరేంటే కొడాలి నాని, నువ్వెవడరా నీ బతికే ఎంత అంటున్నాడు పవన్ గారిని.
రావాలంటున్నారు. మీకేంటి
పవన్ గారిని అంత కోళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచి అంత ఒప్పుకోడు ఆడికి, ఆడు అసలు మొహం కూడా చూస్తా సరిపోయాడు కొడాలి నాని గారు.
రావాలని కోరుకుంటున్నారు కదా, మీరు ఆయన ఏం చేస్తారు? ఏం చేయకుండా ఆయన కావ- రావాలా? ఎందుకని?
ఆడన్న కొడాలి నాని అంటాడు, ఏమనంటే అలా అలాగ అంటున్నాడు. ఆడి మొహం చూస్తా పవన్ గారు టచ్ చేయడం సరిపోయాడు. ఆడు పీకేస్తాను లాగేస్తాను అంటున్నాడు. మొన్న కూడా ఆడి పేరు ఏందో గుడి వాళ్ళు కూడా కదా లోవుగా ఉండి ఆడేదో చెప్పాడు కదా, ఇప్పుడు మొన్న కొట్టారు కదండి, అలా ఉంటుంది చెప్పేసి కూడా.
మనం చూసుకున్నట్టయితే మీది రాజోలు నియోజకవర్గం అంటున్నారు. రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే పనితనం ఎలా ఉంది అసలు?
మరి మీకెందుకు అంటే ఇక్కడ ఇవ్వకపోయినా ఆయన ఆయన రావాలా?
అది మన ఆయన పేరంటే ఆయన పేరు అది పేరన్నా మర్చిపోను.
సరే, ఎన్ని సీట్లు వస్తాయి?
ఆయనది రాబాగా కాకుండా ఇంకొక ఆయన ఉన్నారు కదా,
ఎవరన్నా ఎమ్మెల్యే
రాపాక కాకుండా ఇంకో పేరు అతని పేరేంటి?
రాజుల ఎమ్మెల్యే
అంత ఐడియా లేదు.
రాజా ఎమ్మెల్యే మన గొంతు రాజేశ్వరరావు,
మీరు కూలి పని చేసుకుంటారు, కూలి పని చేసుకుంటారు. మరి కూలి పని చేసిన వారికి ఎలాంటి సహాయం
ఆయన వస్తారన్న కంపల్సరీ.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే పనితనం ఎలా ఉంది అక్కడ?
లేదు కదా ప్రభుత్వం.
ప్రజెంట్ ఎమ్మెల్యే ఆల్రెడీ వెళ్ళిపోయారు వైసీపీలోకి.
ఓకే, గెలిచిన ఒక సీటు కూడా రాజోల్ నుంచే గెలిచింది.
రాపాక నుంచి వైసీపీ వెళ్ళిపోయారు కదా, ఆయన రాజ్యం నుంచి వచ్చి గెలిచాడు ఆయన.
అవును, ఆలోచన
ఒక సీటు గెలిచింది, ఆయన కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు.
మరి ఆయన అప్పుడు మరి జ జనసేన మీద అంత పట్టుబట్టి గెలిచినప్పుడు
వైజాగ్.
ఆయన గెలిపి ఆయన గెలిపించడానికి కాదు, ఓన్లీ ఓన్లీ జనసేన కార్యకర్తలు గెలిపించారండి.
పెళ్ళైందా?
అవును,
అందుకే ఆయనకి ఆయన గెలిచిపోలేదు.
మరి ఇక్కడ కూడా మరి డబ్బులు అమ్మడిపోయినట్టే కదా
మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా అమ్మఒడి
ఎవరు చెప్తున్నాం కదా, రాపాక వరప్రసాద్ చెప్తున్నాం కదా, ఆయనే
ఎమ్మెల్యే.
మరి tdp janasena బాగుంటుంది అనుకుంటున్నారా?
చెప్తున్నాం నేను. ఆయనే కదా, ఏదైనా పట్టుదల ఉంటే ఉండాలి తప్ప, లేదా ముందే పోవాలి. నీకు దాకుండి సీటు వచ్చి దాకా అసెంబ్లీకి వెళ్ళి దాకా ఉంటే నేను ఒక్కడనే ఏం చేయగలను అంటే, ఒక్కడిని నేను గెలిపించడం చేయాలి, ఏమిటి చేయకుండా వెళ్ళిపోతే ఇంకా ఆ మాత్రం ఇంక అమ్మడం ఎమ్మెల్యే
మరి పెళ్లి కాలేదంటున్నారు, అంటున్నారు.
మనం చూసుకున్నట్టయితే ముందుసారి రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఒక దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ సీట్ అనేది సాధించలేదు.
పిల్లలు
రాలేదు. ఇప్పుడైతే వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు కూడా నలభై రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి దగ్గరలో.
అంటే ముందు చేయలేదా?
ఇప్పుడు కూడా మీ ఏరియాలో పోటీ చేస్తామని చెప్పి పక్కా ఎక్కడ చెప్పలేదు. అంటే ఏ విధంగా ప్రజలు జనసేన పార్టీని నమ్మి ఓటేయగలరు?
నీకు ఇప్పుడు అన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు చెప్పాడు అన్న, ఫస్ట్ కుర్రలు అందరూ చాలా మంది జనసేన కోసం అందరూ పోరాడు పడ్డారు నెగ్గిద్దామని, ఒక్క సీటు కోసం చాలా కష్టపడ్డారు.
మరి జనానికి ఏం తెలియజేస్తారు? ఆయన ఆయన రావాలి
చేసేదాకా ఉండి ఈయన కరెక్ట్గా ఒక నెల ఉన్నాడేమో, నెల రెండు నెలలు ఉన్నాడు, మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయాడు ఆయన. వైసీపీకి వెళ్ళిపోయి వైసీపీకి జాయిన్ అయిపోయాడు.
అని అదే అనట్లేదు నాకు. ఇప్పుడు ముందుసారి చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు రెండు నియోజకవర్గంలో పోటీ చేశారు.
పోటీ చేశాడు అని చెప్తాడన్న, చెప్తాడు, టైం ఉంది దానికి, కరెక్ట్ చూస్తే టైం ఉంది కదా.
అంటే అంటే ఇంకా ఫార్టీ డేస్ కూడా లేదు దగ్గర ఎలక్షన్ చూసుకుంటే.
అవు అన్న, రెండు రోజుల ముందు చెప్తే సరిపోద్ది, రెండు రోజుల ముందు చెప్తే సరిపోద్ది అన్న.
అంటే పక్కా ఈసారి నెగ్గుతారంటారా?
ఇప్పుడు ఎమ్మెల్యే రేపు ఇప్పుడు ఇంకో వారం ఉందనుకో, వారం ముందు చెప్తే సరిపోద్ది, నామినేషన్ ఎత్తకి ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ అలా చెప్పే ఫస్ట్ పవన్ కళ్యాణ్ దెబ్బేశారు. ఇప్పుడు ఎవరు ఏంటంటే ఎమ్మెల్యే నర్సపురం ఒకటి అన్న, నర్సపురం కంపల్సరీ వస్తుంది. మా జనసేన అయితే రాజులు ఒకటి, అది కంపల్సరీ వస్తుంది.
మనం
ఇరవై నాలుగు సీట్లు అయితే ఇరవై నాలుగు సీట్లు పక్కా వస్తాయన్న.
మనం చూసుకున్నట్టయితే ఆ పిఠాపురం ఒకటి, భీమవరం ఒకటి మంచి హాట్ టాపిక్ ఉంది పవన్ కళ్యాణ్.
హైదరాబాద్ లో, కానీ కేసీఆర్
అవునండి,
అంటే ఎక్కడ పోటీ చేస్తే గెలిచి ఛాన్స్ భీమవరం, పిఠాపురం
భీమవరం అయితే కంపల్సరీ అన్న. భీమవరం పిఠాపురం మనకు అది తెలియదు, భీమవరం అయితే మనకు తెలుసు కాబట్టి సైడ్ కాబట్టి అది కంపల్సరీ. ఎందుకంటే ఫస్ట్లో అలాగా శ్రీనివాస్ గాంధీ శ్రీనివాస్ గారు చేశారు. ఇప్పుడైతే ఆయన రారు పవన్ కళ్యాణ్ వస్తాం మాకు, ఎందుకంటే ఆయన చాలా కొన్ని కొన్ని చేసినట్టు మనకు తెలియదు, నేను అక్కడ లేను కాబట్టి.
కేసీఆర్ చేయలేదు అంటున్నారు.
మా ఊరైతే మొత్తం చెప్పేస్తాను. అంటే భీమవరం అయితే మనకు అంత తెలియదు, అంత తిరగను కూడా.
జగన్ మన సభలో చూసుకుంటే ఈసారి షర్ట్స్ మడతెడతాం, స్లీవ్స్ మడతెడతాం అన్నారు కదా.
ఆయన ఓవర్ యాక్షన్ చేయడం, ఆవిడేంటి రా రోజా గారు చెప్తారు, చెప్పించి కాళ్ళు చెప్పేసి నువ్వు ఎవడ నీ పోతికి ఎంత అని అంటుంది కదా రోజా గారు. ఆవిడ చాలా మంచిది కదా, ఆవిడ కూడా చాలా కామెడీ చేస్తారు. ఈసారి అయితే రోజు రోజామ్మ గారు రోడ్డు కూడా కనపడరు ఆవిడకి. ఆ అమ్మ అయితే అసలు కనపడ కనపడతాడు ఆవిడకి రాజకీయాలు కూడా, రాజకీయాలు అక్కడ రోడ్డు మీద రాదు ఆవిడకి. ఆవిడ ఏదో ఎమ్మెల్యే మంత్రి పదవి వచ్చి చెప్పేసి రకరకాలుగా మాట్లాడేస్తుంది ఆవిడ. ఆవిడ ఏంటంటే రాజకీయంగా మాట్లాడుకోవచ్చు కానీ పవన్ గారు మాట్లాడితే మటుకు చాలా ఆవిడకి బాగోదు.
మనం జగన్ చూసుకున్నట్టయితే ఎప్పుడు విమర్శిస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్, మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళి.
ఆడి
మొన్న పవన్ కళ్యాణ్ సభలో చూసుకుంటే నాలుగో పెళ్ళం జగన్ అన్నాడు కదా.
ఆడి బతికేటి సరే సరే. ఇప్పుడు రష్యా ఎక్కడ ఉందన్న, మన ఇండియా కాదు కదా, రష్యా అమ్మని చేస్తున్నాడు. వీడు దమ్ముని చేసుకుని చూస్తాను, వీడు దమ్ముంటే ఏమని చూస్తాను, పలుకోవడం తిరిగి ఏమన్నా మాట్లాడి దమ్ముని తిరిగి.
వీడి మొహానికి అసలు దమ్ముంది అసలు మాట్లాడతాకే? ఏదో సభలో వచ్చి మాట్లాడతాం కాదు, ధైర్యంగా మాట్లాడాలి పవన్ గారి ముందు వచ్చి. పవన్ గారి ముందు ఆడు ఎంతనా ఏకముక్కాడు ఏమనంటే పవన్ గారు మూడు పెళ్ళిళ్ళని ఇవన్నీ ఆడికి అవసరమా? నీకు డైరెక్ట్గా మాట్లాడి దమ్ముండి మాట్లాడుకోవాలి అంతే. ఆ పవన్ గారు మూడు పెళ్ళిళ్ళని ఆడు ఏదో ఏదో అంటే దళం అవుతారు వచ్చండి. సీఎం అయితే ఎవడికి ఎవడైతే ఏంటి, పవన్ గారి మెసక్తి వేరేగా ఉంటుంది. ఆయన పని కూడా ఆయనకు ఉంది. నీకు దమ్ముంటే రాజకీయాల్లో పోటాడు అంతే తప్ప వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసి మాట్లాడతాం ఎందుకు? అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు రోజా ఉంది, రోజా పోలు ఉన్నాం మరి తీయమంటారా ఈ పబ్లిక్లోకి?
ఒకసారి
రోజా గారు ఇలాగే ఉంటుంది అలాగే ఎడతారంటే రోజాకి చాలా పిల్లలు తింటుంది. అది అనకూడదు కానీ ఆవిడ చాలా మాట్లాడుతుంది పవన్ గారి గురించి. ఆయన ఇంకా మంచుడు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. ఆయనకి ఆడవాళ్ళని గౌరవం తెలుసు కాబట్టి అలా సైలెంట్గా ఉన్నాడు. అయితే వేరే వాడైతే అది కొడాలి అని ఆ జగన్ గారు సట్ట మాట్లాడుతాం అలా అయితే వేరేగా ఉంది. మరి రచ్చ చేసింది మంచోళ్ళు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ముందుసారి ఒంటరిగా పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో.
ఓకే
ఈసారి కలవనాడుకున్న రీజన్ ఏంటి? జగన్ ఏదో విధంగా దింపాలనా, లేదంటే ఏంటి?
అంతే అంతేనండి, అంతే అంతే.
లేకపోతే జగన్కి భయపడి కలిసారంటారా?
జగన్ గారు దింపాలనే అంతగా మించింది.
భయపడినట్టే కదా మరి జగన్కి.
భయపడుతుంది కాదు, ఆయన చేసిన బాగోలేదు కాబట్టి భయపడుతుంది. ఆడి భయపడుతుంది ఏంటి?
మరి ఇప్పుడు ఒంటరిగా ఒంటరిగా పోరాడే శక్తి లేదంటారు పవన్ కళ్యాణ్కి.
ఇప్పుడు జగన్ గారిని భయపడుతున్నాడు అన్న ఎందుకు లేదన్నా? అప్పుడు పవన్ కళ్యాణ్ కోపలు కాబట్టి చాలా మంది క్యాష్ చేస్తున్నారు కోట్లు, అందుకే టీడీపీ అండ్ అయ్యారు. అంత మించింది ఏం కాదు. ఇది జగన్ దింపారనుకో తెలుస్తుంది జనాలకి.
అంటే మరి మినిమం మినిమంలో తక్కువలో తక్కువ తీసుకున్న ఒక యాభై సీట్లు ఒక యాభై సీట్లు ఎక్కువ తీసుకోవాలి కానీ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవాలి కదా మరి.
అంటే మరి పబ్లిక్ వాళ్ళే కూడా కదా ఫస్ట్ అన్న, ఆయన తీసుకుంటే ఏం కదా తీసుకుంటే.
అంటే మరి ఇప్పుడు ఇద్దరికి సమాన పార్టీ సమాన హక్కు ఉంటుంది కదా.
ఇప్పుడు ఫస్ట్ టీడీపీ వచ్చింది, తర్వాత జనసేన వచ్చింది కదా. అంటే జనసేన ఇప్పుడు ఇరవై నాలుగు ఇచ్చారు, దానికి ఎక్కువ ఇచ్చారు. ఇప్పుడు ఏదైనా సరే జనసేన టీడీపీ అయినా సరే జగన్ గారు దింపడం వాళ్ళ లక్ష్యం, ఇంకేం లేదు. జగన్ దింపడం కంపల్సరీ, ఇంకంత మించింది ఏం లేదు.
పక్క ఈసారి జగన్ గారు దిగేస్తారంటారా?
జగన్ కంపల్సరీ దిగాడు, దిగకపోతే వేస్ట్ ఇంకా
ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు రెండు పార్టీలు కలిసి?
అన్న. చూడు పక్కా అయితే పవన్ గారు ఇరవై నాలుగు వస్తానా, కనవాయి తెలుగుదేశం ఎన్ని వస్తాయి అన్ని వచ్చేస్తానా తెలుగుదేశం కంపల్సరీ. అంటే ఒక పది ఇరవై కంపల్సరీ వస్తాయి పవన్ గారికి. కనవాయి అయితే టీడీపీ వస్తానా. జగన్ గారు అయితే చెప్పలేం, ఆయన నూట డెబ్బై నాలుగు చెప్పారు ఆయన. చూద్దాం, నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై నాలుగులో ఒక డెబ్బై సరిపోతుంది ఆయనకి. ఛాలెంజ్ చేద్దాం మనం కూడా చూడాలి.
అంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయి, ప్రతి ఇంట్లో పల్లెటూరు అంటే సంక్షేమ పథకం చెప్పండి.
మరి ఫస్ట్ నుంచి ఎందుకు చేయలేదు? ఎందుకు స్టార్ట్ అయింది ఫస్ట్ నుంచి ఎందుకు చేయలేదు అన్న? ఫస్ట్ నుంచి ఎందుకు చేయలేదు? ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి దగ్గర అయినా దగ్గర నుంచి మూడేళ్ళు పెంచాలి. ఫస్ట్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. మరి అదే స్టార్టింగ్లో మూడేళ్ళు పెంచాడు కదా, ఎందుకు స్టార్ట్ అయినప్పటికీ వస్తున్నప్పటికి మూడేళ్ళు ఇచ్చాడు.
మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చూసుకుంటే కూడా ముందు మూడు సంవత్సరాలు కూడా లోపల ఉండి కరెక్ట్ ఎన్నికలు వచ్చే టైం బయటకు వచ్చి వారాహి యాత్ర, మరి ఆయనకి నిజంగా ప్రజల మీద భక్తి శ్రద్ధ ఉంటే ముందు నుంచి కూడా ఉండాలి కదా పవన్ కళ్యాణ్ గారు ప్రజల మధ్య కరెక్ట్గా.
ఎవరు? పవన్ కళ్యాణ్ అని మనం చెప్పుకోవడం కాదు, ఇది ప్రజలు తెలుసు, అది మనం చెప్పక్కర్లేదు. అది పవన్ కళ్యాణ్ అంత అభిమానం లేకపోతే భీమవరం అందరు పనులు మనకు తిరగరు. ఇప్పుడు జగన్ ఉన్నారనుకో, అందరింటికి వెళ్ళి బండ్లు పెట్రోల్ ఉంచి ఆ బీరీలు ఇచ్చి బిర్యానీ ఇస్తారు. మరి పవన్ అలా కాదు, ఎవరి పెట్రోల్ ఆడిదే, ఎవరి డబ్బు ఆడిదే వస్తారు.
ఓట్లు వేయరు ఎవరు అని చెప్పాడు.
అన్నారన్న. ఇప్పుడు ప్రజల్లో ఉంటుంది, ఒక్కడు ఇద్దరు వేస్తారనుకో కరెక్ట్ కాదు కదా ఇది. ఇప్పుడు అందరూ వేస్తారన్న.
అదే ఆ వచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేయట్లేదనే కదా పవన్ కళ్యాణ్ ఏడుస్తుంది.
అంటే ఒక హీరో వస్తున్నాడు అని చెప్పి చూడడానికి వస్తున్నారు తప్ప ఎవరు ఓట్లు వేసే వాళ్ళు లేరు అని చెప్పి కూడా చాలా సభల్లో చెప్పడం జరిగింది.
అందరూ ఒకలాగా ఉంటే ఇంకా రాజకీయం ఎందుకన్నా? అంతే కదా, అందరూ ఒకలాగా ఉంటే ఇంకా రాజకీయం ఎందుకు? ఇంకా ఇప్పుడు అందరు కరెక్ట్గా ఏం చెప్పేసి అందరినీ పోయేది చెప్పేసి మారుతుంది.
కష్టపడాడు కదా మారుతుంది.
ఇప్పుడు పవన్ గారు చెప్పారు కదా మాట, ఆ మాటకి ప్రజలకి తెలిసిందనుకో
అంటే చాలా మంది యూత్ కూడా ఎప్పుడైతే మన టీడీపీలో కలిసిన తర్వాత చాలా మంది కూడా పవన్ కళ్యాణ్ మీద విరక్తితో చాలా మంది వేరే పార్టీలోకి జనసేన వైసీపీలో కలిసిపోవడం జరిగింది.
ఆ జరిపి కరెక్ట్. ఇప్పుడు రాపాగారు కష్టమేనా? ఇప్పుడు ఆయన కూడా ఎంతో కష్టపడి నిలిపించారండి రాపాగారిని. ఆయన ఇప్పుడు కదా, ఇప్పుడు ఎవరు వెళ్ళిపోయి మన లేదు. ఇంకా ఏంటంటే అడిగితే లేదు, ఆయన ఇష్టం అది. ఎవరి రాజ్యం ఆడిదనుకో, ఎవరి రాజ్యం ఆడిది.
చివరిసారి ఇంకెన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు జనసేన టీడీపీ?
ఏదైనా జనసేనకి ఇరవై నాలుగు చెప్పారు కదన్న, ఇరవై కంపల్సరీ వస్తాను. ఒక నాలుగు అటు ఇటు ఆయన నెగ్గించారని ఆశ, అది ఒకటి, ఇంకేం లేదన్న.
లాస్ట్ పవన్ కళ్యాణ్ డైలాగ్ కొట్టేసి
జనసేన
జై జనసేన కొట్టు.
లాస్ట్ పవన్ కళ్యాణ్ డైలాగ్ కొట్టేసి
జై జనసేన, ఇంకేముందన్న, జై జనసేన
ఏందన్నా ఇవన్నీ?
పవర్ స్టార్ ఫ్యాన్స్కి.
ఇక్కడ కూడా
ఇక్కడ ఏదో ఉంది ఇంకా లోపల షర్ట్ మీద షర్ట్
ఉందన్న పవర్ స్టార్
ఇది ఇది పిఎస్పికి కరెక్ట్గా సంవత్సరాలు ఏంది ఇది
ఏం పని చేస్తారు? ఓజీ చట్టెత్తే చట్టానికి కూడా
మొత్తం పవర్ స్టార్
ఒకసారి షర్ట్ షర్ట్ అది పర్లే పర్లే.
స్టాలిన్ పబ్లిక్ ఉన్నారన్నా.
తక్కువైంది గ్లాస్ గుర్తు తక్కువైంది ఒకటి
గ్లాస్ ఎంత అన్న వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం ఇంత కంపల్సరీ.
అంతేనా?